Welcome to Neti Dharani news. ధాన్యం కొనుగోలు కేంద్రాల్లోనే మార్చురీ తీయాలి, Gollaprolu rice millers demand. Kakinada జిల్లా గొల్లప్రోలు మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో శనివారం గొల్లప్రోలు తహసీల్దార్ వ్యవసాయ శాఖ ఏవో అధ్యక్షతన ప్రతి రైతు వద్ద ధాన్యం కొనుగోలుపై గొల్లప్రోలు రైస్ మిల్లర్స్ అసోసియేషన్తో సంబంధిత అధికారులు సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో పాల్గొన్న వివిధ శాఖల అధికారులు రైతుల వద్ద నుండి ప్రతి ధాన్యం గింజ కొనుగోలు చేయాలని, ఇది ప్రభుత్వ ఆదేశం అని రైస్ మిల్ అసోసియేషన్ సభ్యులకు తెలిపారు. అలాగే టీసీలు ధాన్యం కల్లాల వద్ద ధాన్యం మార్చురీ చేస్తారని గొల్లప్రోలు రెవెన్యూ అధికారి, డిస్టిక్ డీసీఓ, వ్యవసాయ శాఖ ఏవో సమీక్ష సమావేశంలో తెలియజేశారు. దీనిపై గొల్లప్రోలు రైస్ మిల్ అసోసియేషన్ సభ్యులు Gurubilli police Mogili Prabhakar Rao, Mogili Veerababu, Gollaprolu rice mill association మాజీ అధ్యక్షుడు, ప్రముఖ పారిశ్రామికవేత్త, ప్రస్తుత కాకినాడ జిల్లా rice mill association vice chairman Peketi Nageswararao, Peketi Babu, Gollapalli Bobby తదితరులు అధికారులు సూచించిన ధాన్యం మార్చురీ విధానాన్ని సున్నితంగా తిరస్కరిస్తూ ధాన్యం కొనుగోలు కేంద్రాల్లోనే రైతులు తెచ్చిన ధాన్యాన్ని మార్చురీ తీయాలని, లేని పక్షంలో రైస్ మిల్లర్స్ తీవ్ర నష్టాలకు కష్టాలకు ఎదుర్కోవాల్సి వస్తుందని సంబంధిత అధికారులకు విన్నవించారు. దీనిపై సమీక్ష సమావేశం నిర్వహించే అధికారులు రైస్ మిల్లర్స్ ఏక అభిప్రాయంతో సమావేశం ముగించారు. అనంతరం గొల్లప్రోలు వ్యవసాయ శాఖ అధికారి మీడియాకు వివరణ ఇచ్చారు.
Okay sir.
అందరికీ నమస్కారం.
మందులని బయో మందులు అమ్మేస్తున్నారని పెద్ద పెద్ద గొడవ పెట్టేసారు మన రైతులు.
అందరికీ నమస్కారం. ఈ ఖరీఫ్ సీజన్లో ధాన్యం కొనుగోలు కేంద్రం మన మండలం నుండి అంటే 10, 10, 11 అంటే నవంబర్ నుండి స్టార్ట్ అవుతాయండి స్వామి.
ఎవరో మీటింగ్ జరుగుతుందండి, మీటింగ్ పెట్టినాను. 5 నెలలు
ఈ మటుకి ఏంటంటే మన ప్రతి రైతు సేవా కేంద్రంలోని 8 ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేశారు. ఈ ధాన్యం కొనుగోలు కేంద్రాల ద్వారా మనకి ఏంటంటే టీఏ, డిఏ మరియు హెల్పర్ని వేశారు. వారి ద్వారా ధాన్యం కొనుగోలు చేసి మిల్లర్కి చేయడానికి కానీ ఈవేళ అందరికి కలిపి మీటింగ్ ఏర్పాటు చేయడం అయింది. ఈ మీటింగ్ నాకు ఎంఆర్ఓ గారు, లేబర్ ఆఫీసర్ గారు, డిస్ట్రిక్ట్ డీసీఓ గారు, మన నెక్స్ట్ మన అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ నేను హాజరయ్యాం. ఇది ప్రతి రైతు భరోసా కేంద్రం నుండి 22వ తారీఖు లాంఛనంగా గండేపల్లి మండలంలో ఏర్పాటు చేస్తారు. అక్కడనే అన్ని రైతు భరోసా కేంద్రంలోని ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఓపెన్ చేసి ఉంటాయండి సార్.
అంటే రైతులు ఎటువంటి సూచనలు తీసుకోవాలి? రైస్ మిల్లర్లకి మీరు ఏ రేటు డిక్లేర్ చేయబోతున్నారు? ఏమన్నా చెప్పడానికి ఉంటుందా?
ఉంటుంది సరే.
చెప్పండి.
కంటిన్యూ అయిపోతుంది. సరే తల్లి, అదే రైతు భరోసా కేంద్రానికి 17% తేమ శాతం ఉంటే కనుక క్వింటాకి సాధారణ రకాలు అయితే 2359, 2369, గ్రేడ్ అయితే 2389, అంటే 2389 రూపాయలు చొప్పున ఇస్తారు. ఇది ఏంటంటే రైతుకి నేరుగా బ్యాంక్ అకౌంట్ నుండి పడతాయండి సార్. మీ ఇది రైతుకి పడాలంటే మీకు ఏంటంటే 17% తేమ శాతం ఉండేటట్లు మీరు తెచ్చుకోవాలి. రెండోది ఏంటంటే మీకు అందరూ దళారిని నమ్మొద్దు. మనకి లోకల్గా ఉన్న రైతు సేవా కేంద్రానికి, ధాన్యం కొనుగోలు కేంద్రానికి వచ్చి మీరు పేరు చేసుకుని ఈ క్రాప్ బుకింగ్ ద్వారా మీరు అమ్ముకోవడానికి సులభతరంగా ఉంది. అందరూ ఇది సద్వినియోగం చేసుకోవాలని రైతు సోదరులందరినీ కోరుతున్నాను.
తీసుకోవాలా సార్?
అంటే సంచి బరువు 75 కేజీలు అయితే మీకు 75 కేజీల సంచి అయితే 850 రూపాయలు, 850 గ్రాములు ఇచ్చారు. అదే 40 కేజీలు అయితే అర కేజీ చొప్పున ఇచ్చారండి సార్. దాని ప్రకారం దాటి తీసుకుంటానికి లేదు.
సార్ 77 కేజీలు తీసుకుంటున్నారు చాలామంది రైస్ మిల్లర్స్.
మళ్ళీ ఇలాగే పెట్టద్దండి మీరు.
సార్ అలాగే.